ప్రశ్న శైలిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్సెక్ట్స్ గురించి అధ్యయనం చేయు శాస్త్రము యాంటమాలజీ. పర్వతాలను అధ్యయనం చేయు శాస్త్రము ఓరోగ్రఫీ. లోక్ నాయక్ అని ఎవరిని పిలుస్తారు? జయప్రకాష్ నారాయణ్. భారతదేశంలో గ్రంథాలయ ఉత్సవాలు ఎప్పుడు జరుపుతారు? నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు. క్విట్ ఇండియా ఉద్యమానికి మరో పేరు ఆగస్టు ఉద్యమము. మొదటి పరమవీర చక్రం అందుకున్నది మేజర్ సోమనాథ్ శర్మ. భారతదేశ మొదటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్. NATOను విస్తరించుము. North Atlantic Treaty Organization. Hirakud project ఏ నదిపై కలదు? మహానదిపై, ఒడిస్సా. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా సంజీవ్ ఖన్నా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేశారు? 11 నవంబర్ 2024 నుండి 13 మే 2025 వరకు. భారతదేశంలో మొదటి సూపర్ కంప్యూటర్ పరం 8000 SGT ఈ తేదీ నుండి అమలులోకి వచ్చింది. July 1, 2017. Long Walk to Freedom రచయిత నెల్సన్ మండేలా. అటార్నీ జనరల్ను నియమించున్నది రాష్ట్రపతి. NPE 2020 ఈ విద్యా విధానాన్ని ప్రతిపాదించింది. 5+3+3+4. యూనిసెఫ్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ కలదు? న్యూయార్క్. ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత ఎక్కడ నమోదవుతుంది? Death Valley. Facebook CEO Mark Zuckerberg. Rice bowl of India Andhra Pradesh. Indian Military Academy శిక్షణా సంస్థ ఎక్కడ కలదు? డెహ్రాడూన్. ఇటువంటి మరిన్ని బిట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.